ఆ చంద్రుడి వంశం అనేటువంటిది చాలా గొప్పది. దాంట్లో ఉండేటువంటి మహారాజులంతా ఎలాంటి వాళ్ళంటే, ఇంకా మీ రాముడు పుట్టాడు, మా అమ్మ పుట్టలే, పుట్టనటువంటి గొప్పతనం కలిగింది. అంటే పుట్టకుండా ఎలా ఉంది అని అంటే, అసలు ఈ సీతమ్మ వారి వంశంలో ఉండేటువంటి వీళ్ళ తండ్రి కూడా పుట్టలే. అంటే పుట్టకుండా వాళ్ళంతా ఎలా గొప్పవాళ్ళు అయ్యారండి? అది నేను చెప్పడం కాదు, పురాణాల్లోనే ఉంది.
అయ్యా.
విదేహుడు అని పేరు. ఆయనకి దేహమే లేదు. దేహం లేనటువంటి విదేహరాజు యొక్క కుమార్తె ఈవిడ. అంటే ఎట్లాగా అంటే ఈవిడ అయోనిజ.
అంటే పుట్టిన వాళ్ళు ఎవరికి దేహం లేదండి? దేహం ఉందే?
ఎవరికి
పుట్టిన వాళ్ళందరికీ దేహం ఉంది కదండి.
అంటే ఆ దేహం వేరే అయి ఉండొచ్చు.
అయ్యా.
అంటే దేహం ఉన్నటువంటి వాళ్ళందరిది మీలాంటి దేహం అనుకోకండి, అది దివ్యమైనటువంటి దేహమేమో.
అయ్యా.
కనుక దివ్యమైనటువంటి దేహం వేరు, మామూలు దేహాలు వేరు కదా. కనుక అలాంటి ఒక గొప్పతనం కలిగినటువంటి వంశంలో పుట్టినటువంటి సీతమ్మ కూడా వైదేహి అని పిలువబడుతుంది కదా. ఆ వైదేహి అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఆ విదేహ వంశంలో పుట్టినటువంటి ఆవిడ గనక విదేహ వంశంలో పుట్టినటువంటి సీతమ్మకు వైదేహి అని పేరు. పైగా ఆవిడ, మీరిందాక రాముడు పుట్టాడన్నారు, దశరథ మహారాజుకు పుట్టాడు అన్నారు, సీతమ్మ వారు పుట్టలేదు, అందుకనే ఆవిడకి అయోనిజ అని పేరు. అయోనిజ అయినటువంటి సీతమ్మ ఎంత గొప్పది అని అంటే, అయోనిజ ఎలా ఉంటుంది, పుట్టకుండా ఎలా ఉంది అంటే భూమి నుంచి అలా ఆవిర్భవించింది అని అర్థం. కనుక ఆవిడ యొక్క దివ్యత్వం అనేటువంటిది పరిపూర్ణంగా ఆవిడ అవతారం నుంచి ఉన్నది కనుక ఎలా చూసినప్పటికీ సీతమ్మ సీతమ్మే.